Prajadalam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య విషయాలు.
జగ్గయ్యపేటలో దొంగతనాలకు తెర, ముఠాను అరెస్టు చేసిన పోలీసులు. జగ్గయ్యపేట, అక్టోబర్ 10, PRAJADALAM TV news. Jaggayyapeta పరిసర ప్రాంతాల్లో వరుస దొంగతనాలతో ప్రజలను ఆందోళనకు గురిచేసిన ముఠాను జగ్గయ్యపేట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముందస్తు సమాచారం ఆధారంగా నందిగామ ఏసీపీ తిలక్ గారు, జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వరులు గారు, సబ్ ఇన్స్పెక్టర్ శంకర్ గారి ఆధ్వర్యంలో పోలీసులు ప్రత్యేక బృందం ఏర్పాటు చేశారు. ఈ బృందం అనుమానం వచ్చిన వ్యక్తిని పట్టుకుని విచారించగా అతను జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో పలు దొంగతనాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. అంతేకాకుండా తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో కూడా ఇలాంటి పలు దొంగతనాలు చేసినట్లు విచారణలో వెల్లడించాడు. జగ్గయ్యపేట పట్టణంలోని డీవీఆర్ నగర్ ప్రాంతంలో ఒక మోటార్ బైకు మరియు 3 గ్యాస్ సిలిండర్లు దొంగిలించినట్లు కూడా అంగీకరించాడు. పోలీసులు నిందితుడి వద్ద నుండి దొంగిలించిన వస్తువులను రికవరీ చేసి సంబంధిత కేసులను నమోదు చేశారు. ప్రజల భద్రత కోసం పోలీసులు పహారా మరియు సీసీ కెమెరా పర్యవేక్షణను మరింత కట్టుదిట్టం చేశారు.